దేవర మూవీ గురించి కళ్యాణ్ రామ్ చెప్పిన మాటలు వింటే నిజంగా షాక్ అవుతారు. దేవర అంటే ఖచ్చితంగా వస్తే బ్లాక్ బస్టర్ అవుతుందని ఇప్పటికే చాలాసార్లు అయితే చెప్పారు. మొత్తానికి దేవర సినిమాకి సంబంధించిన విషయంపై అయితే కళ్యాణ్ రామ్ గూస్ బంప్స్ తెప్పించే మాటలు అయితే చెప్తున్నారు. దాదాపు సో ఇటీవలకే దీనికి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్లో అయితే దేవర గురించి కళ్యాణ్ రామ్ ఆసక్తికరమైనటువంటి విషయాలను అయితే తెలియజేశారు. సో ప్రస్తుతం తన సినిమాకి సంబంధించిన విషయంలో ఎంతో అద్భుతమైనటువంటి కేర్ తీసుకుంటారని, ఎన్టీఆర్ తన ఇన్వాల్వ్మెంట్ గురించి చాలా జాగ్రత్తగా ఉంటారంటూ చెప్తున్నారు. సో ముఖ్యానికి పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న దేవరాలో అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. మరి కీలకమైనటువంటి విలన్ రోల్లో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కూడా పోషిస్తున్న సంగతి తెలిసిందే. బాహుబలి తండ్రిలో రెండు పార్ట్లుగా మన ముందుకు వస్తున్న నేపథ్యంలో ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన మన ముందుకు వస్తుంది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. సో మొత్తానికి ఈ సినిమాకి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు ప్రేక్షకులని ఉర్రూతలూగిస్తూనే ఉన్నాయి. సో దాదాపు అభిమానులు అంతా కూడా వీటి గురించి ఎంతో ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో సో కళ్యాణ్ రామ్ కూడా ఈ సినిమాకి సంబంధించి మరి త్వరలోనే ట్రైలర్ అప్డేట్ గురించి ఒక అద్భుతమైనటువంటి వార్తలు వింటారని, సో నిజంగా మనకు వచ్చేటువంటి ఆగస్ట్ మరి పదవ తేదీన సో విజయదశమి నాడున ట్రైలర్ రిలీజ్ కి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టుగా చెప్తున్నారు. సో మన పవన్ కళ్యాణ్ సో మన కళ్యాణ్ రామ్ ఇచ్చినటువంటి అప్డేట్ తో అయితే అందరూ గూస్ బంప్సే వస్తోంది. నిజంగా దేవర సినిమాకి సంబంధించిన ఈ అప్డేట్ కోసం ప్రేక్షకులు అయితే పూనకాలతో ఊగిపోతున్నారు. ఖచ్చితంగా ఈ ఏడు మరి మనకి రాబోయేటువంటి పండగేనని ఖచ్చితంగా మాస్ జాతర చూపిస్తారంటున్నారు కళ్యాణ్ రామ్. ఖచ్చితంగా వచ్చే ఆ ట్రైలర్ మాత్రం ప్రేక్షకులని మైమరిపిస్తుంది అంటున్నారు.